Hi friends, Vijaya Berasa T V YouTube ఛానల్కి మీకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసరికి మనం గుంటూరు దగ్గర నల్లపాడు నాటుకోళ్ల మార్కెట్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయి, అలాగే జనాలు ఎలా వస్తున్నారు ఏంది మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా కోళ్ళ రేట్లు అనేవి చూపిస్తాను, ఏ కోడి ఎలా రేట్లు అయితే ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రెండింటి కాస్ట్ వచ్చేసరికి మనకి ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఈ రెండింటి కాస్ట్. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి మొత్తం తొమ్మిది ఉన్నాయి. మొత్తం వచ్చేసరికి ఏడు వేలకి అయితే ఇస్తామంటున్నారు. ఫ్రెండ్స్, ఈ నాలుగు వచ్చేసరికి మనకు నాలుగు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ నాలుగు కోళ్ళు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా చెబుతున్నారు. ఇంకా ఉన్నాయి, ముందు చూద్దాం. ఇప్పుడు మీరు చూసే పెట్టలు ఏదైనా కానీ వెయ్యి రూపాయల లోపే ఉంటాయి ఫ్రెండ్స్.
కోసుకునే కోసుకునే
ఇప్పుడు మీరు చూసిన ఆరు పెట్టలు వచ్చేసరికి వెయ్యి రూపాయలు లోపే చెప్పారు. ఫ్రెండ్స్, ఏమైనా కూడా వెయ్యి రూపాయలు లోపే అని చెప్పారు. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందలు చెప్పారు.
కోడితాడు యాభై, కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై,
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకు మూడు వేల ఐదు వందలు చెబుతున్నారు.
సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు ఏడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై,
వెయిట్ చూసుకున్నట్లయితే టూ అండ్ హాఫ్ కేజెస్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల రూపాయలు చెబుతున్నారు.
సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై,
వెయిట్ చూసుకున్నట్లయితే త్రీ కేజెస్ దాకా వెయిట్ అయితే ఉండిద్ది.
సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు కోడితాడు యాభై, సంచి ఇరవై యాభై డెబ్బై, కోడితాడు యాభై, కోడితాడు యాభై, పచ్చి ఇరవై యాభై
ఫ్రెండ్స్, ఈ నాలుగిటి కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు నాలుగిటి కాస్ట్.
కోడి తాడు యాభై, కోడి తాడు యాభై.
అలాగే ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే వెయిట్ పరంగా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉండిద్ది.
ఇరవై యాభై డెబ్బై కోడి తాడు యాభై, కోడి తాడు యాభై. పచ్చి ఇరవై యాభై డెబ్బై కోడి తాడు యాభై, కోడి తాడు యాభై. పచ్చి ఇరవై డెబ్బై కోడి తాడు యాభై, కోడి తాడు యాభై. పచ్చి ఇరవై యాభై డెబ్బై.
ఫ్రెండ్స్, ఈ మూడు పెట్టల కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల ఐదు వందలు చెప్పారు. అలాగే ఆ పుంజు కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేలు చెప్తున్నారు. పుంజు వెయిట్ పరంగా చూసుకున్నట్లయితే త్రీ కేజెస్ దాకా వెయిట్ అయితే ఉండిద్ది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వేల రూపాయలు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. అలాగే మీకు ఎవరికైనా ఇక్కడ కోళ్ళు బాగున్నాయి, రేట్లు బాగానే ఉన్నాయి అనిపించినట్లయితే అడ్రస్ వచ్చేసరికి గుంటూరు దగ్గర నల్లపాడు పక్కన కేవీ స్కూల్ ఎదురుగానే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి మీకు నచ్చిన కోళ్ళు అయితే తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసరికి ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, గుంటూరు దగ్గర ఎనిమిది కిలోమీటర్లు నల్లపాడు కేవీ స్కూల్ ఎదురుగానే ఉంటుంది మార్కెట్. ప్రతి శుక్రవారం జరిగిద్ది ఫ్రెండ్స్, ప్రతి ఫ్రైడే జరిగిద్ది. మీకు గనక కావాలనుకున్నట్లయితే ఇక్కడికి వచ్చి ప్రతి శుక్రవారం తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్లో వీడియో ఎవరైనా అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి వీడియో కింద ఇప్పుడు డిస్ప్లే మీద ప్లే అవుతుంది. అక్కడ నుంచి చూసి మీరు మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి రెండు నిమిషాల వీడియో, రెండు ఫోటోలు పెట్టినట్లయితే మన ఛానల్లో వీడియోలు వేసి అప్లోడ్ చేస్తాం friends, sales videos. Okay friends, thanks for watching. Bye friends.